Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన వారము, నూతన వీక్, మరొక వారాన్ని మన ముందు ఉంచాడు. ఈరోజు సోమవారం, అంటే గడిచిన ఏడు దినాలు అద్భుతంగా కాచి కాపాడి పునరుద్ధాన పండుగ చేసుకొని ఆదివారాన్ని ముగించుకొని సోమవారం ఉదయకాలంలోకి వచ్చాము. కనుక ఈ వారంలో ప్రవేశపెట్టిన దేవుణ్ణి మనం స్తుతిస్తూ, అయ్యా మాకు తోడుగాను మాకు కావాల్సిన అవసరాలు తీర్చండి, మా దినచర్యలు ఈ ఆరు దినాలు, మా ముందున్న ఆరు దినాలు ఎలా గడపాలో మీరు జ్ఞానం ఇచ్చి నడిపించండి ప్రభు అని తలుస్తూ దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. రండి ప్రియ దైవజన్మ, ఈ దినం కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాము. అపోస్తుడైన పౌలు కొరింథీలో ఉన్న సంఘానికి రాస్తూ మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని చదువుకుందాం. ఇరవై ఐదవ వచనం, దేవుని వెర్రితనము మనుషుల జ్ఞానము కంటే జ్ఞానం గలది, దేవుని బలహీనత మనుషుల బలము కంటే బలమైనది. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్యం యొక్క సారాంశం తెలియచేసి నాతోనూ మాతో మాట్లాడి నీ నామానికి మహిమ తెచ్చుకోమని, ఘనత మహిమ ప్రభావాలు పొందమని Yesukreesthu ఉన్నతమైన నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు ఈరోజు మరొక నూతన దినము, నూతన వారము, సోమవార దినములో మనతో మాట్లాడు మాట్లాడాలని నిశ్చయించుకున్నటువంటి విషయాలను జాగ్రత్తగా వినాలి. ఏమిటి ఆ విషయాలు అంటే, దేవునిలో ఉన్నటువంటి గుణలక్షణాలు బైబిల్లో మనకు వాక్యముగా వచ్చి ఆ లక్షణాలు చూపిస్తున్నారు. ఆ చూపిస్తున్నటువంటి ఆ గుణలక్షణాలను మనం ఎలాగ అర్థం చేసుకున్నాము?
అనేది మరొకసారి పరిశీలన చేసుకోవటానికి దేవుడు మనతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు. ఏమిటి అదంటే దేవుని జ్ఞానము. దేవుని జ్ఞానం అంటే అసలు ఏమిటి? దేవుని జ్ఞానం అంటే ఏమిటి? చదువుకున్నటువంటి వాక్య భాగంలోనేమో ఏమని రాయబడింది వాక్య భాగంలో అంటే, దేవుని వెర్రితనము మనుషుల జ్ఞానము కంటే జ్ఞానము గలది అని రాయబడింది. అంటే దేవునికి వెర్రితనం ఉందా? పౌలు ఏమంటున్నాడు, ఏం వివరించబోతున్నాడు అనే విషయాన్ని మనము జాగ్రత్తగా గమనిస్తే ప్రియా దైవజన్మ, దేవుని జ్ఞానము ఏమండి, మనుషుల జ్ఞానము దేవుని జ్ఞానానికి వ్యత్యాసం ఉంది. కొన్ని విషయాలు మనం ధ్యానం చేస్తే జ్ఞానము వేరు, విజ్ఞానం వేరు. జ్ఞానం వేరు, విజ్ఞానం వేరు. విజ్ఞానం అంటే మన పరిసర ప్రాంతాలలో మన చుట్టూ ఉన్నటువంటి విషయాలు, ఏమండి, మన చుట్టూ ఉన్నటువంటి విషయాలు, ఈ ప్రపంచంలో జరుగుతున్నటువంటి విషయాలు తెలుసుకోవటము, భౌతికమైనటువంటి ప్రపంచ నిర్మాణము, వ్యవహారాలు, ఏమండి, తదితర ఆ ఆ పరిస్థితులు తెలుసుకోవటము, లేదంటే గ్రహించటము, లేదంటే వాటిని చూడటము ఈ లోకములో ఉన్నటువంటి జ్ఞానము. జ్ఞానము వేరు, విజ్ఞానం వేరు అనుకున్నాం కదా. ఈ లోకంలో ఉన్నటువంటి ఈ మనుషుల యొక్క జ్ఞానము. అయితే జ్ఞానవంతులందరూ జ్ఞానవంతులందరూ విజ్ఞానవంతులు అందరూ ఈ లోకంలో ఏమేమి ఉన్నాయో వాటన్నిటిని తెలుసుకోవటానికి ప్రయత్నిస్తుంటారు. ఏమేమి ఉన్నాయో తెలుసుకోవటానికి ప్రయత్నిస్తుంటారు. ఏమండి, కొందరు విద్యార్థులు అవటానికి, విద్యావేత్తలు అవటానికి, విస్తారమైన విషయ పరిజ్ఞానాన్ని సంపాదించటానికి, భౌతికమైనటువంటి జ్ఞానాన్ని సంపాదించటానికి చదవటము, శాస్త్రీయము వాటన్నిటిను సంపాదించటానికి కొంతమంది ఇష్టపడతారు. దాని కొరకు ఏం చేస్తారంటే పోరాటం చేస్తారు. విషయ పరిజ్ఞానము వారికి ఏముంటుంది? విషయ పరిజ్ఞానం ఉంటుంది. అయినా దైనందినటువంటి ఈ జీవిత వ్యవహార శైలిలో తప్పకుండా అంచనాలు వేసి పొరపాట్లు నిర్ణయాలు తీసుకుండే ఈ లోక జ్ఞానంలో ఉంటుంది.
తనకు తానే ఇబ్బందులు కలిగించుకునే విషయాలు, తనకు తానే నష్టాలు కలిగించుకునే విషయాలు అవన్నీ ఈ లోక జ్ఞానములో ఉంటుంది. కానీ దైవ జ్ఞానములో ఉండేది ఏమిటి అంటే, దైవ జ్ఞానంలో ఉండేది ఏమిటి అంటే దేవుడు తన ప్రజలకు ఏమి ఇవ్వాలో ఏమి చేయాలో చాలా జాగ్రత్తగా ఆలోచించి దేవుడు పనిచేస్తాడు. ఇక్కడ మనం చదువుకున్న వాక్యంలో మరొకసారి చదువుకుంటే, దేవుని వెర్రితనము మనుషుల జ్ఞానము కంటే జ్ఞానము కలిగినది, దేవుని బలహీనత మనుషుల బలహీనత కంటే బలమైనది. సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి. మీలో లోకరీతిని మీలో లోకరీతిని జ్ఞానులైనను గనులైనను గొప్పవార గొప్ప వంశము వారైనను అనేకులు పిలువబడలేదు. కానీ ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయపడకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి ఎర్రివారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఎందుకు అంటే దైవ జ్ఞానము నేర్పించటానికి. ఈ లోకములో భౌతికమైన జ్ఞానము చాలామంది నేర్చుకుంటున్నారు, ఆ జ్ఞానాన్ని సంపాదిస్తున్నారు. కానీ దానిలో ఒక్కొక్కసారి ఏం జరుగుతుంటుందంటే వారి ఇంటికి వారే నిప్పు పెట్టుకున్నట్టు ఉంటుంది, వారు కూర్చున్న కొమ్మను వారే నరుక్కున్నట్టుంటుంది. ఎవరు అంటే ఈ భౌతిక జ్ఞానము, శాస్త్రీయ జ్ఞానము సంపాదించి విద్యార్థులై ఏదేదో సాధించాలనుకుని వారు నష్టం చేసుకుంటారు. అలాగని లోక జ్ఞానం వద్దా అంటే ఈ లోక జ్ఞానము కూడా దేనితో సమానంగా ఉండాలి అంటే దైవ జ్ఞానముతో సమానమై ఉండాలి. దేవునికి స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా. వాళ్ళు చాలాసార్లు కొన్ని పొరపాటు చేస్తారు తమ జీవితంలో. కొన్నిసార్లు తమ ఇంటికి తామే నిప్పు పెట్టుకున్నట్లు, ఏమండి, తను కూర్చున్న కొమ్మను వాళ్ళు నరుక్కున్నట్లు, ఇటువంటి పనులు చేస్తుంటారు. దీనికంతటికీ కారణమేమిటయ్యా అంటే వారు కూర్చున్న కొమ్మ లేదంటే వారు ఈ లోక జ్ఞానముతోనే సరిపెట్టుకోవటము, ఇటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. పౌలు భక్తుడు మరొక మాట రాస్తాడు, నాలుగు ఇరవై, అదే మొదటి కొరింథీ పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై వచనం ఏమంటాడంటే పౌలు భక్తుడు, దేవుని దేవుని రాజ్యము మాటలతో కాదు, దేవుని రాజ్యము మాటలతో కాదు శక్తితోనే అయ్యున్నది.
దేవుని రాజ్యం మాటలతో కాదు శక్తితోనై ఉన్నది. మీరేది కోరుచున్నారో భేదములతోనే మీ యొద్దకు, బెత్తముతోనే మీ యొద్దకు రావాలనని. అంటే ఇక్కడ పౌలు భక్తుడు ఏమి చెప్పను ఉద్దేశించాడు? పంతొమ్మిది కూడా చూస్తే, ప్రభు చిత్తమైతే త్వరలోనే నేను మీ యొద్దకు వచ్చి మీ యొద్దకు వచ్చి ఉప్పొంగుచున్నాను. వారి మాటలను కాదు వారి శక్తినే నేను తెలుసుకొందును. దేవుని రాజ్యము మాటలతో కాదు శక్తితోనై ఉన్నది. దేవుని రాజ్యము శక్తితో అయి ఉన్నది, మాటలతో కాదు అని ఇక్కడ రాయబడినటువంటి మాటలు మనకు తెలియజేస్తున్నటువంటి మాటలు. అంతేకాకుండా యాకోబు భక్తుడు ఏమంటాడంటే, యాకోబు భక్తుడు ఎవరికైనా జ్ఞానము కొదువై ఉన్న వారు ఏమి చేయాలి అంటే దేవుణ్ణి అడిగి తెలుసుకోవాలి. ఏంటంట? యాకోబు ఒకటి ఐదులో రాయబడినటువంటి మాట. ఎవరికైనా జ్ఞానము కొదువై ఉంటే వారు ఏం చేయాలి అంటే దేవుణ్ణి అడిగి తెలుసుకోవాలి. దేవుణ్ణి అడిగి తెలుసుకోవాలి. ఎవరైతే దేవుణ్ణి అడిగి తెలుసుకుంటారో వారు బుద్ధిమంతులవుతారు, జ్ఞానవంతులవుతారు అని కూడా అక్కడ లేఖనం సాక్ష్యమిస్తుంది. ఇంకొక మాట యెషయా గ్రంథములో మనం ఒక మాట చూద్దాం. యెషయా గ్రంథము అరవై మూడో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఏముందో చూడండి దైవజనాంగమా. యెషయా గ్రంథము అరవై మూడో అధ్యాయము తొమ్మిదో వచనం, తొమ్మిదో వచనంలో ఇలాగూ రాయబడి ఉంది. అరవై మూడు తొమ్మిదిలో వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను, ఆయన సన్నిధి దూత వారికి వారిని రక్షించెను, ప్రేమ చేతను తాలిమి చేతను వారిని విమోచించెను. పూర్వదినములన్నిటినూ ఆయన వారిని ఎత్తుకొనుచు మోసుకొనుచు వచ్చెను. పూర్వదినములన్నిటినూ వారిని ఏం చేశాడంటే ఎత్తుకొనుచు మోసుకొనుచు వచ్చాడు. ఎందుకు అంటే తనతో ఉండటానికి, తనతో స్నేహం చేయటానికి ఆయన గుణలక్షణాలు కలిగిన వారిని కొన్ని కోట్ల మందిని, లక్షల మందిని సృష్టించి ఆయన గుణలక్షణాలతో నింపాలని దేవుడు కోరుకొని ఈ పని చేశాడు. ఈ పని చేస్తూ ఏమనంటే, సహోదరులారా, మీరు బుద్ధి జ్ఞాన విషయంలో పసిపిల్లలు కాక దుష్టత్వం విషయమై శిష్యులుగా ఉండుడి, బుద్ధి విషయమై జ్ఞాన బుద్ధి విషయమై జ్ఞాన విషయమై పెద్దవారై ఉండుడి. ఏంటంట? పెద్దవారై ఉండాలంట. దేని విషయంలో అంటే బుద్ధి విషయంలోను జ్ఞాన విషయంలో మీరు పెద్దవారై ఉండండి, ఎదిగిన వారై ఉండండి అని పౌలు భక్తుడు రాస్తూ పౌలు భక్తుడు చెబుతున్నటువంటి మాట. దేవునికి స్తోత్రము కలుగునుగాక. కనుక మనం చేయవలసింది ఏమిటి అంటే ఈ బుద్ధి జ్ఞానాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏది దైవ జ్ఞానము, ఏది మనుషుల జ్ఞానము, ఏ జ్ఞానము ద్వారా మనము సర్వము తెలుసుకుంటాము, దైవ చిత్తాన్ని నెరవేరుస్తాము, దైవ సంకల్పం ప్రకారము మనము ప్రయాణము చేస్తాము అనే విషయాన్ని ఖచ్చితంగా దేవుని పిల్లలు అవగాహన కలిగి ఉండాలి. చూడండి, సామెతల గ్రంథంలో ఒక మాట కనపడుతుంటుంది. సామెతల గ్రంథము మూడవ అధ్యాయంలో ఆ పదమూడవ వచనంలో ఒక మాట ఏమనుందంటే, జ్ఞానము సంపాదించుకునివాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు. జ్ఞానము సంపాదించుకున్నవాడు ధన్యుడు. జ్ఞానం సంపాదించుకోవాలి, ధన్యుడు కావాలి. ఇలాంటి ఎన్నో వచనాల ద్వారా లేఖనం మనకు జ్ఞానం యొక్క ప్రాముఖ్యతను మనకు స్పష్టంగా తెలియచేస్తుంది. ఎన్నో వచనాల ద్వారా జ్ఞానం యొక్క ప్రాముఖ్యతను మనకు స్పష్టంగా తెలియచేస్తుంది. మనకు జ్ఞాన హృదయము కలుగునట్లు చేయుము అంటాడు ప్రవక్త అయినటువంటి మోషే. అయ్యా, మాకు జ్ఞాన హృదయము కలుగునట్లు చేయుము అని ఏం చేస్తున్నాడంటే ప్రవక్త అయినటువంటి మోషే ప్రార్థిస్తున్నాడు. ఎక్కడ అంటే తొంభయో కీర్తన పన్నెండవ చరణాన్ని చూడగలం. కీర్తనల గ్రంథము తొంభయో కీర్తన పన్నెండవ చరణములో ఏమని ప్రార్థిస్తున్నాడో చూడండి. మోషే ప్రవక్త అయినటువంటి మోషే భక్తుడు పన్నెండవ వచనంలో, మాకు జ్ఞాన హృదయము కలుగునట్లు చేయుము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము. అంటే జ్ఞాన హృదయము కావాలి. ఎందుకు అంటే దైవ జ్ఞానము పొందకుండా, జ్ఞాన హృదయము లేకుండా మనము ప్రయాణం చేస్తే దేవుడికి ఇష్టము ఉండదు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ప్రియ దైవజనమా, భక్తునిలో జ్ఞాన హృదయము కలగటం అంటే అర్థమేమిటి? దైవ జ్ఞానము అంటే ఏమిటో ఆ నిర్వచనాన్ని మనము తెలుసుకొని ఈ విశ్వములో ఈ విశ్వములో భక్తిలో దేవునితో సంబంధం కలిగి చక్కటి ఆరాధన కలిగినటువంటి ఆరాధికుడై ఉండాలి. ఆ ఆరాధన సాధకము చేయగలిగినటువంటి జ్ఞానము అట్టి అట్టిది ఏమిటో మనం తెలుసుకోవాలి. అట్టి జ్ఞానం ఏమిటో మనం తెలుసుకొని ఆ జ్ఞానాన్ని స్వతంత్రించుకుంటే అప్పుడు మనము దేవునితో నడుస్తాము. దేవుని యొక్క గుణలక్షణాలు కలిగి మనము మనము ప్రయాణం చేస్తాము. ఈ ప్రపంచంలోను విశ్వంలోను ఏమి జరుగుతుందో, ఎందుకు జరుగుతుందో తెలుసుకొని ఉండటమే దైవ జ్ఞానం అనుకుంటారు చాలామంది. ఈ ప్రపంచంలో శాస్త్రవేత్తలు ఏం చేస్తున్నారు, జ్ఞానవంతులు ఏం చేస్తున్నారు, రాజకీయవేత్తలు ఏం చేస్తున్నారు, సర్వము ప్రపంచంలో జరిగేది మన అరిచేతిలో ఉండి అన్ని తెలుసుకుంటే అదే జ్ఞానం అనుకుంటారు చాలామంది. ఏమంట? అదే ఏమనుకుంటారంట? జ్ఞానం అనుకుంటారు. ఈ ప్రపంచంలో విశ్వంలో ఏమి జరుగుతుందో, ఎందుకు జరుగుతుందో తెలుసుకొని ఉండటమే జ్ఞానము అనుకొని చాలామంది మురిసిపోతారు. పరిశుద్ధ లేఖనాలలో క్లిష్టమైనటువంటి విషయాలను, మర్మాలను తెలుసుకొని ఉండటమే జ్ఞానం అనుకుంటారు మరికొందరు. నిజానికి జ్ఞాన హృదయము కలిగి ఉండటము లేదా నడుచుకోవటము అంటే అర్థమేమిటి? జ్ఞాన హృదయము కలిగి ఉండటము లేదంటే ఆ జ్ఞానాన్ని ధరించుకొని దాని ప్రకారం నడుచుకోవటం అంటే అర్థమేంటి? విశ్వాసి లేదంటే భక్తుడు జ్ఞాన హృదయము కలిగి నడుచుకోవటము అంటే మనము మన సమయాన్ని సద్వినియోగము చేసుకోవటము అన్నమాట. మరి మన సమయాన్ని మన సమయాన్ని సద్వినియోగము చేసుకోవటము అంటే అదేమిటి? ప్రతి సమయములో అద్భుతమైనది ఏదో ఆ పనిని చేయటము, ప్రతి సందర్భములో దేవుడు మనము ఏమి చేస్తే సంతోషిస్తాడో, ఈ మాటను అండర్లైన్ చేసుకోండి. దేవుడు మనము ఏమి చేస్తే సంతోషిస్తాడో ఆయన సంకల్ప ప్రకారము మనం ముందుకు వెళ్తే దాన్ని చూసి దేవుడు ఆనందిస్తున్నాడో ఆ సంతోషించే విషయాలను ఆ పని చేసి, ఏమండి, ఆ పని మనము చేయటమే దైవ చిత్తానుసారమైనటువంటి జ్ఞానము, దేవుని జ్ఞానము. ఏమండి, ఎప్పుడూ ఉత్తమమైనటువంటి ఆ ఉత్తమమైన దాన్ని మనము చేస్తూ లేఖనానుసారమైనటువంటి ఆ అంశాలను మనము గ్రహిస్తూ ముందుకెళ్తే ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి అని లేఖనము తెలియచేస్తుంది. ఏం చిత్తమంట? ప్రభు యొక్క చిత్తము. మోషే భక్తుడే చెబుతాడు ఆ మాట. తొంభయో కీర్తనలో పదిహేడవ వచనములో, మన దేవుడైన యెహోవా ప్రసన్నత మా మీద ఉండునుగాక, మా చేతి పనిని మాకు స్థిరపరచుము, మా చేతి పనిని మాకు స్థిరపరచుము, నీ సేవకులకు నీ కార్యములు కనపరచుము, వారి కుమారులకు నీ ప్రభావము చూపించుట చూపించుము అని ప్రార్థన చేస్తున్నాడు మోషే ప్రవక్త. కనుక ఈ విషయాలను మనం గ్రహించి ఏమి చేయాలంటే, అసలైనటువంటి అసలైనటువంటి విషయము మనము జ్ఞానము కలిగి నడుచుకొనటము. అంటే ప్రతి సందర్భములో దేవుని చిత్తాన్ని గ్రహించి మనము ఏమి చేస్తే మంచిది, ఆయన అనుకుంటున్నాడో ఆ పని చేయటమే, ఆ మాట వినటమే, ఆ పనిలో నిమగ్నమవటమే దైవ జ్ఞానము అని లేఖనము మనకు స్పష్టంగా తెలియచేస్తున్నటువంటి విషయం. దేవుని ప్రజలారా, అటువంటి పనిని మనం ఏం చేయాలి తెలుసా? ఖచ్చితంగా తూచా తప్పకుండా దాన్ని జరిగించి దాని ప్రకారం నడిచి అన్ని విషయాలు ఎరిగి ఉండటము జ్ఞానము కాదు, కానీ దేవుని సంతోషం కోసము, ఆయన సంకల్ప క్షేమ క్షేమం కోసము ఇప్పుడు మనకేదైతే ఏ పరిస్థితుల్లో ఏమి చేయాలో, దేన్ని చేసి ఉంటే జ్ఞానము, అది మనము దైవ చిత్తాన్ని అనుగుణంగా ప్రణాళికగా మనం చేస్తే అది దైవ జ్ఞానం అవుతుంది. ఉదాహరణకు మనము ఒక ఎత్తైన భవనము నుండి క్రిందికి చూస్తున్నాం. ఒక ఎత్తైన భవనం నుండి కిందికి చూస్తున్నాం అనుకోండి. ఆ కిందికి చూస్తున్నప్పుడు ఆ కింద మనం ఏముందో చూస్తున్నప్పుడు ఆ రోడ్డు మీద ఎలాంటి వాహనాలు ఎలాంటి వెళుతున్నాయో, ఆ క్రింద రోడ్డు మీద వెళుతున్నటువంటి వేలాది వాహనాలలో ఏది ఎక్కడి నుండి ఎక్కడికి వస్తుందో, ఎవరు ఆ వాహనంలో ఉన్నారో, వాళ్ళు ఎందుకు వెళ్తున్నారో, ఎందుకు వస్తున్నారో, పోతున్నారో తెలుసుకోవటం జ్ఞానం కాదు కాదు కాదు. మరి ఏమిటి అంటే వారు ఎంతమంది వస్తున్నారో ఎంతమంది పోతున్నారో తెలుసుకోవటం మాత్రం జ్ఞానం కాదు. అది భౌతికమైన జ్ఞానం అయితే దైవ సంకల్పం ప్రకారము దేవుణ్ణి సంతోషపెడుతూ దేవుడు మనకేమి చెబుతున్నాడో దాన్ని చేయటమే దైవ జ్ఞానము అని లేఖనము మనకు సాక్ష్యం ఇస్తుంది ప్రియ దైవ జనాంగమ. కనుక ఈ విషయాన్ని గమనించి దేవుని జ్ఞానము ఏది అంటే దేవుని జ్ఞానము దైవ చిత్తము నెరవేర్చడము.
ఈ దైవ చిత్తము నెరవేర్చటము ఎవరైతే గ్రహిస్తారో వారు దేవుని జ్ఞానాన్ని పొందినవారు. అలా కాకుండా దైవ చిత్తాన్ని మనము దేవుడు ఏం చెబుతున్నాడో మనకు అర్థం కాలేదు అని ఆయన జ్ఞానాన్ని తక్కువ అంచనా వేసినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే ఆ ఎర్రితనముగా అన్న మాటకు అర్థమేమిటి తెలుసా? ఆ దేవుని జ్ఞానము మనుషులు మనుషుల జ్ఞానము కంటే దేవుని జ్ఞానము ఎర్రితనం. ఏం చదువుకున్నాం అక్కడ? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో అక్కడ పౌలు భక్తుడు రాస్తున్నటువంటి మాటలు మనం జాగ్రత్తగా అర్థం చేసుకుంటే ఇరవై ఐదవ వచనం ఒకటి ఇరవై ఐదులో దేవుని వెర్రితనము మనుషుల జ్ఞానము కంటే జ్ఞానము గలది. జ్ఞానము గలది అంటే చాలామంది ఏమనుకుంటారంటే దేవుడికి ఎరితనం ఉందేమో అనుకుంటారు. అది చాలా ప్రమాదం. ఎరితనం కాదు, వీళ్ళు దేవుని పనులు అర్థం కాక దేవుని పనులను అర్థం చేసుకోకుండా తక్కువ అంచనేసి ఇదేంటి ఇలాగుంది, దేనికి ప్రయోజనకరంగా లేదు, దేనికి పనికిరాదు అని అనుకోవటము మనుషుల యొక్క అంతగా వారు ఆలోచించి జ్ఞానం అనుకోవటము దేవుడు పట్టించుకోని ఆ ఆ స్థితిలో కూడా, అంటే ఆయన ఆ ఆయన గోటికి కూడా సమానం కాని జ్ఞానము మనుషుని జ్ఞానము. దానిని పోలుస్తూ మనుషులు ఇలాగ అనుకుంటున్నారు కాబట్టి దానిని దేవుని ఎరితనముగా అని వివరిస్తున్నాడు పౌలు భక్తుడు. ఆ విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. అంతేగాని దేవునికి ఎరితనం ఉందని కానీ లేకపోతే ఇంకా వేరువేరుగా మనం అనుకుంటే అది చాలా ప్రమాదకరమైనది. అటువంటిది మనకు ఉండకుండా దేవుని మనసులో ఉన్నటువంటి ఆలోచన ఎరిగి ఉండటమే జ్ఞానము. అది జ్ఞాన హృదయము. జ్ఞాన హృదయం అంటే అదే, దేవుని మనసులో ఉన్నటువంటి ఆలోచన ఎరిగి ప్రయాణం చేయటం. అందుకే దేవుడు ఏం చేశాడంటే ఈయన మనసు కలిగి ప్రయాణం చేయాలని లక్షల మందిని కోట్ల మందిని దేవుడు పుట్టించి దేవుడు మనకు లేఖనాల ద్వారా ఉపయోగకరమైనటువంటి శాశ్వతమైనటువంటి అద్భుతమైనటువంటి మేలును కలుగు చేసి సామర్థ్యము దేవునిలో ఉంది. అది దేవుని జ్ఞానము. ఏమండి, మేలులు అద్భుతాలు మన జీవితానికి కావలసినటువంటి ఎన్నో ఆశీర్వాదకరమైన మేలులు చేసే సామర్థ్యము దేవునిలో ఉంది. అది తెలుసుకోవటము దేవుని జ్ఞానము. అది అనేకులకు పరిచయం చేయటమే దేవుని జ్ఞానము. కనుక దైవ జ్ఞానము యొక్క సంకల్పం ఇది.
దానిని తెలుసుకోకుండా వాటన్నిటిని తక్కువ వేసేది వెర్రితనము. అంటే మనుషుడు జ్ఞానం అనుకుంటున్నాడు, అది వెర్రితనం కింద పోలుస్తున్నాడు దేవుడు. దేవుని ఎర్రితనముతో పోలుస్తున్నాడు. అంతేగాని దేవునిలో వెర్రితనం ఉంది కానీ కానీ దేవునిలో అజ్ఞానం ఉందని కానీ కానే కాదు. పైన కూడా చదువుకుంటే ఇరవై నాలుగు వచనములు ఇరవై నాలుగు వచనంలో ఏమంటాడంటే, ఆయన యూదులకు ఆటంకముగాను అన్ని జనులకు వెర్రితనముగాను ఉన్నాడు కానీ యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి పిలువబడిన వారికి క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమై ఉన్నాడు. యేసు ప్రభు వారు దేవుని శక్తియు దేవుని జ్ఞానమై ఉన్నాడు. కనుక ముందు ఆ మాట చెబుతూ ఈ మాటను వాడాడు. మనుషులు ఊరకనే ఉప్పొంగిపోతూ జ్ఞానవంతులు అనుకుంటున్నారు కాబట్టి ఆ మాటను వాడి దేవుని ఎర్రితనము మనుషుల జ్ఞానము కంటే జ్ఞానము గలది, దేవుని బలహీనత మనుషులు బలమను బలవంతులు అనుకుంటున్నారు కదా, ఆ బలము దేవుని బలహీనత ఆ మనుషుల బలము కంటే బలమైనది. సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి, మీలో లోకరీత్యా జ్ఞానులైనను మనుషులు జ్ఞానులైనను గనులైనను గొప్పవారినైనను అనేకులను పిలువబడలేదు కానీ ఏ శరీరయు దేవుని ఎదుట అతిశయపడకుండానట్లు జ్ఞానములో సిగ్గుపరచుటకు లోకములో నుండి ఎర్రివారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఎందుకంటే వారికి దైవ జ్ఞానము దైవ సంకల్పము నేర్పించడానికి. కనుక ప్రియ దైవజనమా, ఇది దైవ జ్ఞానం యొక్క సారాంశము, బైబిల్ మనకు నేర్పిస్తున్నటువంటి సారాంశం. రండి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతలు. ఎత్తబడిన వాక్యం అందరికీ అర్థమయ్యేలా కృప చూపించి మహిమ పొందమని అయ్యా ఈ దినము ప్రారంభిస్తున్నటువంటి దినచర్య అయా శనివారము సాయంత్రం వరకు, మళ్ళీ ఆదివారం మేము పునరుద్ధానంలో ప్రవేశించే వరకు నీ పిల్లలకు అన్ని విషయాల్లో సహాయం చేసి తోడుగా ఉండి ఆలోచనించి నడిపించి ప్రతి అవసరం తీర్చి నీ నామానికి మహిమ తెచ్చుకోమని, చిన్న మనం మీ పాసానికి చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.